జిల్లాలో చోరీల నియంత్రణకు నిఘాను మరింత పటిష్టం చేస్తామని జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ వెల్లడించారు. ఈ మేరకు ద్విచక్ర వాహనాల చోరీలకు పాల్పడుతున్న పది మంది నిందితులను శుక్రవారం పోలీసులు అరెస్ట్ చేశారు. ఈ అరెస్టు వివరాలు జిల్లా ఎస్పీ సతీష్ కుమార్ మీడియాకు వెల్లడించారు. ఇందులో ఏడుగురు బైక్ దొంగలు కాగా ముగ్గురు రిసీవర్స్ ఉన్నారని ఎస్పీ తెలిపారు. దర్యాప్తు వేగవంతం చేసి మిగిలిన ముద్దాయిలను కూడా అరెస్ట్ చేస్తామని చెప్పారు. ఇళ్ల ముందు బైకులు ఎవరూ పార్క్ చేయవద్దని సూచించారు.
మీరు ఏదైనా మిమ్మల్ని ఏదైనా బైక్ దొరికిందని కోర్టు పర్చేస్ చేసి తర్వాత సొంత చేసుకున్నారంటే మేము ప్రాసెస్ని కొన్ని ఫాస్ట్ చేసేసి maximum ten days maximum.
Full రెడ్లే, full red కాదురా, ముందు రెడ్.
మనం జువనైల్ని ప్రొడ్యూస్ చేయట్లేదు, ఓన్లీ మేజర్ వాళ్ళని మాత్రమే ప్రొడ్యూస్ చేస్తున్నాం. మనం అల్టిమేట్ ఏమందంటే ఇది ఎంత కొంచెం అవేర్నెస్ కూడా కలగాలని చెప్పేసిన ఉద్దేశంతో పాటు ఈరోజు ఒక డ్రైవ్ కిందకి మేము తీసుకొని ఈరోజు ప్రజెంట్ చేయడం జరిగింది. ఓకే, రైట్. ఓకే, అంటే ఈ బైక్ థెఫ్ట్ అనేది ఈ కంప్లైంట్స్ ఉన్నాయి వచ్చినప్పటి నుంచి కూడా మెయిన్గా ఈ సబ్ డివిజన్లో ఎక్కువ విన్నాను. జీజీహెచ్ కానీ, తర్వాత బస్ స్టాండ్స్ కానీ, రైల్వే స్టేషన్స్ కానీ కొన్ని ఎక్కువ వినడం జరిగింది. సో మనం ఈ బైక్ థెఫ్ట్ అనేది ఒక రిపీటెడ్ ఎఫర్ట్స్, ఒక రోజు రెండు రోజు అనేది కాదు. ఇప్పుడు రీసెంట్ టైమ్స్లో ఈవెన్ వెస్ట్ సబ్ డివిజన్ కూడా విద్యానగర్, గోపాల్పేట ఇలాంటి ఏరియాస్లో కూడా కొన్ని కంప్లైంట్స్ వచ్చింది. ఈవెన్ మీడియా తరపు నుంచి కూడా కొన్ని రిపోర్ట్స్ కూడా ఇచ్చారు. సో ఇది మనం బిట్ బిట్ అండ్ పీసెస్ అంటారు, కొన్ని కొన్ని కాకుండా కంటిన్యూస్గా ఒక ఎఫర్ట్స్ లాగా డ్రైవ్ లాగా స్టార్ట్ చేసాము. సో దాంట్లో ఒక భాగంగా ఆల్మోస్ట్ మనకి థర్టీ ఫైవ్ వెహికల్స్ మనం థర్టీ ఫైవ్ బైక్స్ మనం సీజ్ చేసాము, అంటే సీజ్ అంటే రికవర్ చేసాము. ఇది కాకుండా కూడా రీసెంట్గా దుగ్గిరాల లిమిట్స్లో ఒక ట్వెల్వ్ వెహికల్స్, మళ్ళీ నల్లపాడులో కూడా ఒక four, almost fifty one vehicles మనం లాస్ట్ ఒక సెవెన్ డేస్లో వన్ వీక్లో ఫిఫ్టీ వన్ వెహికల్స్ని మనం రికవరీ చేసాము బైక్స్ని. సో దీనిలో మెయిన్ మన ఒక నైన్ అక్యూజ్డ్ ఉన్నారు. ఈ నైన్ అక్యూజ్డ్లో సెవెన్ అక్యూజ్డ్ ని మనం అరెస్ట్ చేసాము. దాంట్లో కొంతమందికి ప్రీవియస్ కేసెస్ కూడా ఉంది, ఎన్డీపీఎస్ కేసు ఉంది, థెఫ్ట్ కేసు ఉంది, ఎక్స్టార్షన్ ఉంది. సో అదేవిధంగా దాంట్లో రిసీవర్స్ ని కూడా ఆల్మోస్ట్ ఎనిమిది మందిని మనం ఐడెంటిఫై చేసాం.
రిసీవర్స్ ఎనిమిది మంది ఐడెంటిఫై చేయడం జరిగింది. దానిలో ఒక ముగ్గురిని మనం అరెస్ట్ చేస్తున్నాము, ఎందుకంటే వాళ్ళు కూడా ప్రీవియస్ కేసెస్ ఉంది. ఓకే, సో నేను ఆల్రెడీ చెప్పినట్టు రిసీవర్స్ పైన ఇప్పుడు మనం ఎక్కువ ఫోకస్ చేస్తున్నాము. దీంట్లో మనకి ఆ, వీళ్ళు ఎంఓ చెప్తాము first. As a M O modus operandi అంటే ఏం చేస్తున్నారంటే మాక్సిమము ఈ హీరో కంపెనీ వెహికల్స్, తర్వాత సుజుకి యాక్సెస్ ఇలాంటి వెహికల్స్ వాళ్ళు ఈజీగా టార్గెట్ చేస్తున్నారు. పాత వెహికల్స్ బైక్స్ లో ఏమి ఏ కీ పెట్టినా ఓపెన్ చేసినా కీ ఓపెన్ అయిపోతున్నాయి. అది ఒక్క మోడస్ ఆపరండి. రెండవది ఏంటి, ఈ హ్యాండ్ బార్ హ్యాండిల్ బార్ ఉంది కదా, హ్యాండిల్ బార్ ని ఫోర్స్ఫుల్ గా చేసిన హీరో కంపెనీస్ ఉన్న వెహికల్స్ లాక్ అయిపోతాయి. తర్వాత వాళ్ళు వైర్ ని కనెక్ట్ చేసి స్టార్ట్ చేసి తీసుకొని వెళ్ళిపోతున్నారు. సో ఇలాంటి ఆ.